నిరుద్యోగులకు శుభవార్త చెప్పేసింది కూటమి ప్రభుత్వం. కానీ ఇప్పుడు కాదు ఆ శుభవార్త, 2029 వరకు ఆగాలి. 2029 లోపు 20 లక్షల ఉద్యోగాలు నిరుద్యోగులకి కల్పించడమే లక్ష్యంగా ప్రభుత్వం ముందుకు వెళ్తుంది అనేది నారా Lokesh స్పష్టం చేశారు. 20 లక్షల ఉద్యోగాల కల్పన మీద మంత్రుల ఉపసంఘం రెండవ సమావేశంలో ఆయన అధికారులకు దిశానిర్దేశం చేశారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే, ఇప్పటి వరకు కొన్ని ఎంఓయూలు అయితే కుదుర్చుకున్నారు కొన్ని కంపెనీలతో. వీటి ద్వారా 8,73,220 కోట్ల రూపాయల పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చే అవకాశం ఉంది అనేది. దీని ద్వారా సుమారు 5,27,824 మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని కూడా చెప్తున్నారు. మంత్రుల ఉపసంఘం చైర్మన్ హోదాలో Lokesh దీనికి సంబంధించి మాట్లాడారు. పెట్టుబడుల కోసం ఎదురు చూస్తున్న వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండేలా సమర్థవంతమైన పెట్టుబడుల ట్రాకింగ్ పోర్టల్ను కూడా రూపొందించాలి అని చెప్పి అధికారులను ఆదేశించారు. ఈ పోర్టల్లో భూ కేటాయింపులు, అనుమతులకు సంబంధించిన పూర్తి వివరాలు కూడా అందుబాటులో ఉంచాలి అనేది. అంటే ఇక్కడ ఎక్కువ పారిశ్రామికవేత్తలను ఆహ్వానిస్తే పరిశ్రమలు భారీగా వస్తే ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగ కల్పన అనేది భారీగా ఉంటుంది అనేది నారా Lokesh గారి ప్రధాన ఉద్దేశం. అందుకే వీళ్ళు పెట్టుకున్న టార్గెట్ ఏంటి అంటే 2029 నాటికి వీళ్ళు చెప్పినట్టు 20 లక్షల ఉద్యోగాలు అయితే ఇచ్చేస్తాము అందరికీ, 20 లక్షల ఉద్యోగాలు అయితే సిద్ధం చేసి పెడుతున్నాము అనేది. చూడాలి ఏం జరుగుతుంది.